మన లిటిల్ గార్డెన్లో ఎన్ని రోజా పూలు వచ్చినాయి చూడండి. గులాబీ పువ్వులు, కనకాంబరాలు, మల్లె పువ్వులు, మందారాలు అవన్నీ ఇన్నైతే వచ్చినాయి అనమాట. గులాబీ పువ్వులు అయితే 25 పూలు వచ్చినాయండి. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. చూస్తున్నారా, రాత్రంతా వర్షం హైదరాబాద్లో. ఈరోజు తీసిన వీడియో అనమాట ఇది. చూడండి ఎంత పెద్ద వర్షం. చెట్ల మీద కూడా, లోపల మన బాల్కనీలో ఉన్న చెట్ల మీద కూడా చక్కగా చినుకులు చినుకులుగా ఎంత బాగుంది కదా. అందుకే వీడియో తీశాను. చూస్తానికి చాలా అందంగా అనిపిస్తుందండి. అట్లా చూస్తుంటే నీటి బిందువులు చెట్ల మీద ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలా లోపలికి వచ్చాయన్నమాట నీరు. చక్కగా వర్షం పడి మేము లేచేటప్పటికే ఇలా ఉంది. అందుకే నేను అయితే వీడియో తీశాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా ఆకుల మీద అలా నీటి బిందువు కనిపిస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. ఇదిగోండి, రాత్రి అంతా వర్షం అయితే ఫుల్ అదంతా నిండిపోయి మొత్తం వరదలా అయిపోయి చక్కగా తెల్లవారేటప్పటికి చూడండి ఎండ అయితే మళ్ళీ ఫుల్ మంట పుట్టిపోతుంది ఒళ్ళు, అంత ఎండ వచ్చేసింది ప్రొద్దుటికల్లా. ఇలా ఉందండి ఇప్పుడు. ఆగస్టు 13వ తారీఖు 2024 సంవత్సరం అండి ఇది. ఈరోజు వీడియో అనమాట ఇది. చూస్తున్నారా, వర్షం పడి చక్కగా ఎండొచ్చి నేలంతా ఆరిపోయి చక్కగా పువ్వులు వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మన లిటిల్ గార్డెను. మళ్ళీ ఈ కలర్స్ వచ్చాయండి ఈరోజు. మన వీడియోస్లో ప్రతిరోజు నేను ఇలా కలర్స్ అయితే మన ఏమేమి వచ్చాయి ఈరోజు టేబుల్ రోజెస్ అని చెప్పి పెడుతూ ఉంటాను. చూడండి, ఒక మందారం అయితే వచ్చింది చక్కగా. ఒకటైతే రాలి పడిపోయింది రాత్రి వర్షానికి అనుకుంటా, పాపం అలా అయిపోయింది. మల్లెపూలు అయితే ఇదిగో ఇలా వచ్చాయన్నమాట మొగ్గలు చక్కగా. మళ్ళీ అదంతా దూసేయాలండి, ఆకంతా బాగా వస్తాయి. అబ్బా గులాబీలు చూడండి ఎన్ని వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. ఇంకా ఫస్ట్ చూపించాను కదా ఆ పువ్వులు 2-3 రోజుల నుంచి, 2 రోజుల నుంచి కోసి పెట్టాము. ఇది మూడో రోజు అనమాట. చూడండి, నిన్న ఒకటి చూపించాను కదా మన గార్డెన్లో వింత అని చెప్పి. ఇదిగో లైట్ కలరు రోజు వచ్చింది. అలాగే అదే కొమ్మకి ఇదిగో థిక్ కలర్ అనమాట. అంటే ఒకటే చెట్టు ఇది, ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. నిన్న కూడా నేను అదే చెప్పాను వీడియోలో, నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. నిన్న పాపం కొమ్మ ఇరిగిపోయినట్టుందండి, దానికి 3 మొగ్గలు ఏమొచ్చాయి. అయ్యో భలే ఉంది ఆ కలర్ కూడా, ఎంత నచ్చిందో నాకు. నాకైతే భలే సంతోషంగా ఉంది. ఒకటే చెట్టుకి 2 కలర్స్ పువ్వులేంటండి బాబోయ్, నాకు భలే ఆనందం. ఎందుకంటే అంతే, ఇంకా అదొక ఆశ్చర్యంగా ఉంది. మరి ఎలా జరిగిందో పాపం మంచిగా ఇచ్చారు మాకైతే వాళ్ళు, నర్సరీ వాళ్ళు అయితే. ఇదిగోండి మన లిటిల్ గార్డెన్ ఈరోజైతే ఎంత ఫ్రెష్గా ఉందన్నమాట. చక్కగా ఆ బిల్డింగ్ అంతా నీట్గా కడిగేసినట్టు వర్షానికి ఫ్రెష్గా చెట్లన్నీ. ఈ కలర్ మాత్రం సూపర్ ఉందండి బాబోయ్.
ఇదిగోండి, నిన్న ఆపేశాను కదా లిల్లీ మొక్క నాటడం ఎండ ఉందని చెప్పి. ఈరోజైతే పైకి వచ్చేసానండి, ప్రొద్దుటే వచ్చేసాను త్వరగా. ఇదిగోండి, అరటికాయ తొక్కలు ఉంటాయి కదా అవి, డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి తొక్కలు, ఇంకా కొబ్బరి పీసు అవన్నీ కింద అయితే వేసేసాను చక్కగా. మెంతులు కూడా నిన్న ఆపేసానండి, ఎండకి అని చెప్పి వెళ్ళిపోయాను. సాయంత్రానికి అయితే వర్షం వచ్చింది, పైకి రాలేదు నాకు. ఇంకా నిన్న సాయంత్రం కూడా పైకి వెళ్ళలేదన్నమాట. వర్షానికి నీళ్లు పట్టేసుకున్నాయి కదా చెట్లన్నీ, ఇంకెందుకులే అని చెప్పి వెళ్ళలేదు. ఈరోజు ఉదయాన్నే అయితే లేచి వచ్చాను. ఇప్పటికే చూడండి మిట్ట మధ్యాహ్నంలా అనిపిస్తుంది అనమాట. 9 కూడా కాలేదు ఇప్పుడు టైము. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇవన్నీ నేను కిందకి తీసుకెళ్ళిపోతాను. క్రోటన్స్ మన బాల్కనీలో పెట్టేస్తాను అనమాట. ఒక ఆకు చెట్టు కూడా ఒకటి కింద పెట్టేద్దామని చెప్పి అప్పుడే పెట్టేటప్పుడే నిర్ణయించుకున్నాను నేను, మొక్క నాటేటప్పుడే. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ అయితే ఇప్పుడు బాల్కనీలోకి అయితే వెళ్ళిపోతాయి ఈరోజు, అందుకని పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు చక్కగా మళ్ళీ లిటిల్ గార్డెన్ చిన్న చిన్నగా సర్దుకుంటూ ఉంటాను మళ్ళీ ఇంకొకసారి. ఇప్పుడైతే ఈరోజు మెంతులు నిన్న నానపెట్టాను కదా, ఈరోజు ఈ రెండిట్లో అయితే వేద్దామని తీసుకొచ్చాను. ఇలా అప్పుడప్పుడు ఈ గడ్డి పోచలు ఉంటాయి కదా అవి తీసేస్తూ ఉంటాను. కలుపు మొక్కలంతా తీసి నీట్గా అయితే చేస్తూ ఉంటాను ఇలా. ఇప్పుడైతే ఇదేంటంటే ఎరువు అండి. ఇది మట్టి కింద వేసి నేను మార్కెట్ నుంచి మనం కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అవంతా క్లీన్ చేసి కోసి వేసుకున్న తర్వాత కూరగాయ వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా దీంట్లో వేసాను. ఒక 10 రోజులు 15 రోజుల క్రితం అన్నమాట. మళ్ళీ పైన మట్టి వేసి కొంచెం నీళ్లు చల్లి మూట కట్టి పక్కన పెట్టేశాను. ఇదిగో చూస్తున్నారు కదా మీరే, ఎరువులాగా అయిపోయింది. చాలా బలం ఇట్లా చేస్తే మనం చెట్లకి. ఈసారి ఎప్పుడన్నా నేను వీలైతే మీకు అలా చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగో ఇప్పుడైతే లిల్లీ మొక్క నాటడానికి కోసం ఈ డబ్బాలు అయితే వేసేసాను అనమాట. ఇదిగో ఈ కవర్లోనే పెట్టాను. ఇంకా చాలా పోతే మట్టి, ఇది మా విడి మట్టి అనమాట. అంటే దీంట్లో కూడా బలం ఉంటుంది, ఎరువు మట్టి అది కూడాను. ఇదైతే నేను తయారు చేశాను ఇంట్లో, ఇలా ఉంటుంది. చాలా బలం అండి ఇది. ఇలా చేయండి ఎప్పుడైనా మీరు. నేనైతే చూపిస్తాను ఈసారి వీలైనంత వరకు. మొన్న హడావిడిగా చేసేసాను అనమాట. అలా ఎప్పుడు నేను చేస్తూనే ఉంటాను. ఇప్పుడు లిల్లీ మొక్కలు అయితే పెట్టేస్తున్నాను ఇలా చక్కగా. మా ఇంటి కింద వారైతే ఇచ్చారు లిల్లీ మొక్కలు. నేను నర్సరీలో అడిగినా కూడా లేవన్నారండి, ఇంకా రాలేదు లోడ్ అని చెప్పారు. అప్పుడు నాకైతే వాళ్ళు అనుకోకుండా పెద్ద అంటే వాళ్ళకు కూడా ఎవరో ఇచ్చారట, నాకైతే కొన్ని ఇమ్మంటే ఇచ్చారు. ఇలా అడిగితే చక్కగా చాలా బాగుంటాయండి లిల్లీస్, స్మెల్ అయితే భలే ఉంటుంది. నేను అలా నాటేశాను కదా దాంట్లో ఎరువులో. మళ్ళీ ఇక్కడ పైన చాలలేదు కదా మట్టి, నేను బస్తాల నుంచి తీసి అయితే నేను ఇలా వేసుకుంటున్నాను అనమాట. అంతే ఈజీ, మొక్కలు నాటడం పెద్ద కష్టమే ఉండదండి, కానీ అవి తెలిసి ఉండాలి మనకు అంతే. ఇప్పుడు నేను అందుకే మీకు తెలియని వారికి ఎవరికన్నా కొత్తగా గార్డెన్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుందని చెప్పి నేను చేసే పని ప్రతి ఒక్కటి మీకు చూపిస్తూ ఇలా ఉన్నానన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మట్టి చక్కగా పెట్టి నీడలో పెట్టేసేయాలి మనం.
చెట్టు మొక్క నాటిన తర్వాత ఎప్పుడైనా ఎవరమైనా సరే ఇలా నీళ్లుంటాయి కదా, అవి కొంచెం పోసేసి చక్కగా చెట్టు నీడకి పెట్టుకోవాలి ఒక 10 రోజులు అలా అయితే. అప్పుడు నాటుకుంటుంది కదా లోపలికి వేర్లంతా చక్కగా. ఎండకు పెడితే చచ్చిపోతాయండి చెట్లు. నాటిన ప్రతి మొక్క చక్కగా మనం నీడలోకి అయితే పెట్టుకోవాలి. ఒక 10 రోజుల తర్వాత అప్పుడు ఎండకు తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. అక్కడ పెట్టేస్తా ప్రతిసారి అంతే, ఇక్కడ పెట్టేస్తా నాటిని అన్నీ. నాటుకున్న తర్వాత చక్కగా నేనైతే అక్కడ మన ముందు కనిపిస్తుంది కదా, అక్కడ లిటిల్ గార్డెన్లో అయితే పెట్టేస్తానండి. ఇలా ఈరోజైతే చక్కగా ఇదిగో మన లిల్లీ మొక్క అయితే నాటేస్తానమాట. ఇది బాగా వచ్చిన తర్వాత చూద్దాం మళ్ళీ, భలే ఉంటుంది. మా పాప అయితే గార్డెన్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటుంది రోజు. ఇలా వచ్చేసింది అనమాట పైకి. లెమన్ వాటర్ తీసుకొని పైకి వచ్చేసింది. ఇంకా టీ తాగి వచ్చాను నేను పైకి ఈరోజు. పైకి అవన్నీ పని చేసుకుంటూ ఉన్నాను. తనేమో లెమన్ వాటర్ తీసుకొని పైకి వచ్చేసింది, ఎండ ఉంది కదా అని చెప్పి ఇలా చెక్ చేసుకుని వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంట్లోకి వెళ్ళిపోదాం, ఎండ బాగా వస్తుందని చెప్పి. ఇదిగోండి 2 రోజులు ముందు పువ్వులన్నీ ఒక బాక్స్లోకి అయితే చక్కగా తీసి పెట్టేశాము ఇలా. తర్వాత ఈరోజు పువ్వులన్నీ కలిపి, ఇది 3 రోజుల పువ్వులు అనమాట, అన్నీ కలిపి 25 గులాబీ పువ్వులు అయితే వచ్చాయి మనకి. రెండో మూడో అవి మందారం పువ్వులు, మల్లె పువ్వులు. ఇవి కాకుండా ఇంకా 2 రోజుల్లో వచ్చినాయి కూడా కొన్ని దేవుడికైతే ముందే పెట్టేసాం అనమాట. మనం పూజ చేసుకుంటాం కదా ఇంట్లో అలా. నా కోరిక ఏంటంటే మన చెట్టు గులాబీ పూలన్నీ అలంకరించి చక్కగా ఒక వీడియో తీయాలనే చిన్న కోరిక. నేనైతే అది వీలైనంతవరకు నేను వీడియో తీసి పెడతానమాట. మీరు కూడా చూడండి తర్వాత వీడియోలో ఎప్పుడన్నా అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలు చాలా ఉన్నాయండి, నేను ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. మీకు విషయం చెప్పాలి, చూసారా ఒకే కొమ్మకి 2 కలర్స్ పువ్వులు, నాకు భలే వింతగా ఉంది ఇది. నిన్న ఆల్రెడీ ఒకటి మన లిటిల్ గార్డెన్లో ఒక వింత జరిగిందని ఒక వీడియో పెట్టాను అనమాట. ఇదే అది ఫస్ట్ రోజు వచ్చింది ఒక పువ్వు, ఈ రోజు ఇంకొకటి వచ్చిందండి. నాకు భలే విచిత్రంగా ఉంది అసలు, అది ఎలా వచ్చిందని ఇప్పటికే అర్థం కాల. ఈసారి నేను కిందకి దిగితే మా ఇంటి ఎదురు ఒక గార్డెన్ ఉంది, వాళ్ళని అడగాలి, అక్కడే తెచ్చాను ఈ మొక్క. ఇలా ఎలా వచ్చిందా అని అడిగి కనుక్కొని మీకు వాళ్ళు ఏం చెప్తారో అది నేను మీతో నేను తర్వాత చెప్తానమాట. నాకు కూడా తెలియదు, చాలా ఆశ్చర్యంగా అయితే ఉంది, తర్వాత సంతోషంగా కూడా ఉందన్నమాట. ఒకే చెట్టుకి 2 కలర్సే కదా, నాకు ఆ 2 కలర్స్ చాలా ఇష్టం అండి అసలు. మన ఛానల్లో చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అంటే టెంపుల్స్వి, గార్డెన్వి అవన్నీ. ఇదిగోండి ఈ 2 కలర్సే నేను చెప్పింది. అదిగో 2 పువ్వులు లైట్ కలర్స్ అయితే వచ్చాయి, మిగతా అవన్నీ కుంకుమ కలర్ అనమాట. అది ఎలా వచ్చాయి నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కిందకి దిగినప్పుడు నేను అడగాలి నర్సరీ వాళ్ళని. అబ్బా ఎంత సంతోషంగా ఉందండి ఆ పువ్వులన్నీ చూసి చక్కగా దేవుడికి అలంకరించుకొని హ్యాపీగా మళ్ళీ ఎన్ని వచ్చాయని మా పాప లెక్క పెడుతూ ఉందన్నమాట. మొత్తం 25 గులాబీలు వచ్చాయట. నేనైతే చక్కగా దేవుడికి అలంకరించి వీడియో అయితే తీస్తాను. నాకు అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. మన లిటిల్ గార్డెన్ గురించి కూడా ఉన్నాయి. నేను లిటిల్ గార్డెన్ గురించి చిన్న చిన్న గార్డెన్ గురించి చిన్న చిన్న టిప్స్ అయితే నేను చేసేవి నాకు తెలిసినవి అయితే మీతో తప్పకుండా పంచుకుంటానండి. మన వీడియోస్ మిస్ కాకుండా చూస్తూ ఉండండి. వీలైతే రోజు అప్లోడ్ చేయడానికే చూస్తాను. చూడండి ఎన్ని వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. మరొక మంచి వీడియోలో కలుద్దామా మరి. మీ బుజ్జమ్మ. బాయ్ అండి. Thank you. See you.